పొదలకూరులో హనుమత్ జయంతి అనంతరం జరిగే వారోత్సవాల్లో భాగంగా పన్నెండవ తేదీ మంగళవారం రజక జనసేవా సంఘం వారిచే విశేష పూజలు జరిగాయి పూజల్లో సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంజనేయ స్వామి దైవాల రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని స్వామి దైవాల పుష్పాల పుష్కలంగా వర్షాలు పడి రాష్ట్రం అంతా బాగుండాలని కోరుకున్నామన్నారు ఎన్నికల హామీలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు దానిలో భాగంగా నిన్న చంద్రబాబు సీసీటీలో తొమ్మిది ఫ్యాక్టరీలకు శంకుస్థాపన చేశారన్నారు సీఎం షెడ్యూల్లో లేకున్నా చంద్రబాబును సోమశిలకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆహ్వానించి డ్యాం మరమ్మతులకు నిధులు కేటాయింపు చేయించారని అన్నారు हम भी हमारे देश या वर्ष ये वर्ष ये तो एकदम ऐसे है हां हमारा मतलब है हमारा जो गौरव का है गौरव का है भारत हमारा है भारत हमारा है गौरव का है भाई ये नहीं सुन लो सारा लोग बैठे हैं भाई ये नहीं अरे भगवान्, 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 अरे � ూరు మండలంలో పొదలకూరు టౌన్లోని వీర అభయ ఆంజనేయ స్వామి ఉభయాలకు వచ్చాము టోటల్గా పదమూడు ఉభయాలు పదమూడు మంగళవారాలు జరుగుతాయి చాలా వైభవంగా జరుగుతూ ఉన్నాయి ఈరోజు పదకొండో మంగళవారం మన రజక సోదరులకు సంబంధించి వాళ్ళు ఏర్పాటు చేస్తున్న పన్నెండో మంగళవారం ఉభయం జరుగుతూ ఉంది చాలా సంతోషంగా ఉంది స్వామి గారిని దర్శించుకోవడం ఆయన ఆశీస్సులు తీసుకోవడం ఆయన చల్లని చూపు మన రాష్ట్రం మీద మన సర్వేపల్లి మీద ముఖ్యంగా పొదలకూరు పొదలకూరు ప్రజల మీద ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం మన రాష్ట్రంలో మంచి రోజులు మొదలైనవి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది నిన్నే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు వచ్చి తొమ్మిది కంపెనీలని స్టార్ట్ చేయడం జరిగింది అదేవిధంగా సోమశలకు కూడా వచ్చారు సోమశలను పరిశీలించారు ఏ విధంగా రిపేర్లు చేయాలో కూడా చూశారు సో పని చేసే ప్రభుత్వం సోమిరెడ్డి గారి రిక్వెస్ట్ మీదే వచ్చి ఆ పని కూడా చేసిపోయారు అది షెడ్యూల్లో లేదు అది ఒక సిటీ వరకే ఉన్నింది బట్ సోమిరెడ్డి గారు ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని తీసుకొచ్చుకున్నారు ఆ సంవత్సరంలో రిపేర్ ప్రోగ్రాంలు ఇమీడియట్ తో మొదలు పెడతామని చెప్పారు మన ప్రభుత్వం మాటలు చెప్పే ప్రభుత్వం కాదు చేతుల ప్రభుత్వం అని చెప్పి బాబు గారు ప్రూవ్ చేశారు త్వరలో మరిన్ని కంపెనీస్ రాబోతున్నాయి క్యూ కట్టున్నాయి ఇంటర్నేషనల్ గా కంపెనీస్ వచ్చి మనకి మన యువతకి ఉద్యోగాలు ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని ప్రామిస్ చేశాము ఆ ప్రామిస్ కూడా నిలబెట్టుకునే పనిలో బాబు గారు లొకేషన్ మునిగి ఉన్నారు అదేవిధంగా మన సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి గతంలో జరిగిన అరాచకాలన్నిటికి సంబంధించి ఖచ్చితంగా ఒక రిపోర్ట్ తీసుకుంటారు సోమిరెడ్డి గారు ఆల్రెడీ ఎస్టీ ఎస్టీ ఇళ్లకు సంబంధించిన స్కామ్కి సంబంధించి ఆల్రెడీ జరుగుతూ ఉంది ఎంక్వైరీ జరుగుతూ ఉంది ముతుకూరు పంచాయతీలో జరిగిన అవతల గురించి ఎంక్వైరీ జరుగుతూ ఉంది మేము ఏదైతే ఎలక్షన్లో చెప్పామో అన్ని అవతరకుల మీద ఎంక్వైరీ అయిస్తాము ఖచ్చితంగా ఆ మోసాలు చేసిన వాళ్ళు అందరి దగ్గర నుంచి ప్రతి రూపాయి కక్కిస్తాము మన సర్వేపల్లి నియోజకవర్గానికి బాగుపరుచుకునే దానికి సోమరెడ్డి గారు పని పనిచేస్తా ఉన్నారు ఆయనకి గా మేమందరం కూడా కార్యకర్తలు అందరం కష్టపడి పనిచేసి సర్వేపల్లి ప్రజలకు న్యాయం చేస్తాం థ్యాంక్ యూ సో మచ్